ఏంటి పావు కిలో మటనా, అది కూడా రెండు పూటలు సరిదేయాలి, ఎవరికి పెడతావు అనుకోకండి. నేను చెప్పే విధంగా చేస్తే రెండు పూటలు సరిపోతుంది ఇద్దరు మనుషులకి. అదే ఇద్దరు వ్యక్తులు తినగలిగే మటను రెండు పూటలు సరిపోయినట్టు నేను చేస్తాను. ఎలా చేసాను ఏంటో మీరు కూడా చూసేయండి. కుక్కర్లో రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోండి. అందులో నేను పచ్చిమిర్చీలు రెండు, ఇంకా కరివేపాకు కూడా కట్ చేసుకొని వేసుకోండి. అది కాస్త వేగాక అందులో నేను ఒక పెద్ద సైజు బంగాళదుంప కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న మటన్లో ఉప్పు, కారం, పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్న మటన్ ఏం వేసాను. అందులో వేసుకున్నాక అందులో నేను టమాటా పేస్ట్ వేసుకొని తగినంత కారము, తగినంత గరం మసాలా వేసుకొని ఇలా కలుపుకొని తగినంత వాటర్ వేసుకొని హై ఫ్లేమ్ మీద ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టుకోండి. ఫైవ్ విజిల్స్ వచ్చాక చూడండి ఎంత చిక్కగా ఎంత గ్రేవీతో వచ్చిందో కర్రీ. ఇప్పుడు ఇందులోన మటన్ మసాలా ఇంకా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆలు వేసి సూపర్ టేస్ట్గా ఉంటుంది. బాయ్ బాయ్, ఒకసారి ట్రై చేయండి. బాయ్.